వెళ్తున్నానండి. మరి తర్వాత కార్యక్రమం మల్లేశ్వర గారు కంటిన్యూ చేస్తారు. ఒక రెండు నిమిషాలు నేను చెప్తున్నానండి. ఒక నిమిషం. ఎక్కడ పెట్టాను? ఒక నిమిషం సార్, ఎక్కడ స్పీడ్ చేసి పెట్టాను. ఈ లోపల మల్లేశ్వర గారు చెప్తారా ఏమన్నాను? ఒక్క నిమిషం, నేను అది చూస్తున్నాను, ఎందులో పెట్టాను.
ఆ పర్వాలేదులేండి, చెప్పండి.
నేను ఇంకోటి ఆయన పోయారు అని చెప్పి మా కాలనీ గ్రూపుల్లో పెడుతూ అది ఎందులో పెట్టానో మరి కనపట్టలేదు.
అదేలేండి.
ఇప్పుడు ఒక్క నిమిషం చెప్తాను. ఇందాక చూసి సేవ్ చేసుకుందాం అనుకొని ఎందులో నా పొరపాటున పెట్టాను, ఎక్కడ పెట్టాను అనేది. ఒక నిమిషం. ఓకే, మృగశిర కార్తెం ఇవాళ నుంచి జూన్ ఎనిమిదవ తారీఖు. జనరల్గా మనకు మే ఇరవై ఐదవ తారీఖు నుండి రోహిణీ కార్తె స్టార్ట్ అవుతుంది. మన ఇరవై ఏడు నక్షత్రాల ప్రకారము ఒక్కొక్క కార్తె ఒక్కొక్కసారి వస్తూ ఉంటుందమ్మా. రోహిణి అయిపోయిన తర్వాత మృగశిర కార్తె కాబట్టి ఇవాళ జూన్ ఎనిమిదవ తారీఖు నుండి మృగశిర కార్తె ప్రారంభమైందని చెప్పి చెప్తున్నారు. సూర్యుడు ఒక్కొక్క నక్షత్రం సమీపంలో పద్నాలుగు రోజుల పాటు ఉంటాడనమాట. సూర్యుడు ఏ నక్షత్రానికి సమీపంలో ఉంటే ఆ కాలానికి ఆ నక్షత్రం ఆ నక్షత్రం పేరు పెడుతూ ఉంటారు. అలా కాలాన్నే కార్తె అంటారన్నమాట. ఈ కార్తెలు సౌరమానం ప్రకారం లెక్కించడం వలన గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం కార్తెలు ఏటా ఒకే తేదీలో వస్తాయి. అశ్వినితో ప్రారంభమైన రేవతితో ముగిసే కార్తెలు ఇరవై ఏడు నక్షత్రాల పేర్లతో ఉంటాయి. అవి మనకందరికీ తెలిసిందే: అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మగ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర. అలా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయని మనందరికీ తెలుసు. ఈ ఇరవై ఏడు నక్షత్రాలకు పద్నాలుగు రోజుల ప్రకారం ఒక్కొక్క కార్తె ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకనే రోహిణీ కార్తె అయిపోయిన తర్వాత ఇవాళ జూన్ ఎనిమిదవ తారీఖున మృగశిర కార్తె ప్రారంభమైంది. జూన్ ఎనిమిదిన సూర్యుడు మృగశిర నక్షత్రానికి సమీపంలో ఉండడం వల్ల ఆ రోజు నుంచి మృగశిర కార్తె ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఎండల వల్ల అల్లాడిపోయిన సమస్త జీవరాశికి మృగశిర కార్తెతో ఊరట కలుగుతుందన్నమాట. మృగశిర కార్తెను వర్షారంభానికి సూచనగా భావిస్తారు. ఈ కార్తెలోనే నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తాయి. అందువలన వాతావరణం చల్లబడుతుంది. ఖరీఫ్ సీజన్ ఆరంభమవుతుంది. మృగశిర కార్తెను రైతులు ఏరువాక సాగే కాలం అని కూడా అంటూ ఉంటారు. ఈ కాలంలో తొలకరి జల్లులు కురవగానే పొలాలు దున్నడం ప్రారంభిస్తారు. మృగశిర కార్తెను చాలా ప్రాంతాల్లో పండుగలా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఇవాళే బత్తిన సోదరులు అని చెప్పి హైదరాబాద్లో చేప మందు కూడా ఇస్తూ ఉంటారు. అంటే చేప పిల్లల్లో ఏదో మందు పెట్టి మన గొంతులో వేస్తే మన మన ఆ అనారోగ్యం అంటే ఆయాసము, ఉబ్బసము లాంటి వ్యాధులన్నీ నయమవుతాయని ఒక మూఢనమ్మకంతో ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుండో వచ్చి ఈ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఈ కార్యక్రమం జరుపుతూ ఉంటారు. ఎక్కడెక్కడి నుండో వచ్చి జనాలు ఈ చేప మందుని మృగశిర కార్తెనాడు తింటూ ఉంటారు అన్నమాట. అలానే ఇళ్లలో కూడాను చాలా మంది మృగశిర కార్తెనాడు మిథునం తినాలి అని చెప్పేసి అంటే ఈ చేపల్ని ఇళ్లలో వండుకొని తింటూ ఉంటారు. కంపల్సరీగా ఇవాళ నాన్ వెజ్ తినే వాళ్ళందరూ చేపలు తింటారని కూడా చెప్తూ ఉన్నారు. మృగశిర మృగశిర కార్తె చాలా ప్రాంతాల్లో పండగలాగా జరుపుకుంటూ ఉంటారు. ఈ మృగశిరను మృగం, మిరుగు, మిర్గం అనే పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. ఈ రోజున ఇంగువ కలిపిన బెల్లం తింటారు. నాన్ వెజిటేరియన్స్ అయితే ఇంగువ బెల్లం కలిపి తింటారట. అంటే మన శరీరంలో ఉష్ణోగ్రతను పెంచి వర్షాకాలంలో వచ్చే ఇతర వ్యాధులను నియంత్రిస్తుందని చెప్పి ఆయుర్వేదం చెప్తూ ఉంది. ఇవాళ ఇంగువ బెల్లము కలిపి తినడం వల్ల మన ఒంట్లో ఇన్నాళ్ళు ఉన్న వేడంతా కూడా పోయి ఈ ఇప్పుడు ఈ వర్షాల వల్ల వచ్చే ఏదైనా ఇతర వ్యాధులు ఏదైనా ఉంటే కనుక తగ్గిస్తుందని చెప్పి ఆయుర్వేదం చెప్తూ ఉంది. అలానే చేపలు తినడం, నాన్ వెజిటేరియన్స్కు చేపలు తింటే కనుక మన ఒంట్లో ఉన్న అనారోగ్యాలన్నీ పోయి మళ్ళా ఈ కొత్త వానలు వచ్చేటప్పుడు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా చూస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారు. మృగశిర నక్షత్రాన్ని కూటాన్ని అం కొందరు మృగం శిరస్సు అని, మృగం అని, మృగరూపం ధరించిన ప్రజాపతి అని, యజ్ఞోపవీతాన్ని ధరించిన పురుషుడని భిన్నాభిప్రాయాలు ఉన్నాయన్నమాట. మృగశిర నక్షత్రానికి అధిదేవత చంద్రుడు. వేదం మృగశిర వృతశిరం అనే అభిప్రాయం పడింది. పురాణ గాథ ప్రకారం మృగశిరస్సు కలిగిన మృగవ్యాధుడు అనే వృత్రాసురుడు వరప్రభావం వల్ల పశువులను, పంటలను నాశనం చేయడం, ప్రకృతి బీభత్సాలు సృష్టించడం, వర్గాలకు అడ్డుపడడం లాంటివి చేస్తూ ఉండేవాడు. అతడు మరణం లేకుండా వరం పొందడం చేత ఇంద్రుడు సముద్రపు అలల నుంచి వచ్చే నురుగును ఆయుధంగా చేసి చంపేస్తాడు. ఆ విధంగా ఇంద్రుడు వృ- వృత్తిని సంహరించి లోకానికి వర్షాదానం చేశాడు. అందుకే ఇంద్రుని వరప్రదాత, వరదేవుడు అని పిలుచుకుంటూ ఉంటారు. తూర్పున జ్యేష్ఠ ఉదయించగానే పడమరన మృగ మృగశిర అస్తమిస్తుంది. అంటే అప్పుడు సూర్యుడు మృగశిరతో కూడి ఉంటాడనమాట. అదే మృగశిర కార్తె ప్రవేశం. మృగశిర ప్రవేశంతో వర్షాలు ఆరంభమై గ్రీష్మతాపం తగ్గి వాతావరణం చాలా చల్లబడుతూ ఉంటుంది. ఇవా ఇవాళ నుంచి వాతావరణం చల్లబడ్డా కూడాను మనకు ఈ రెండు వార్తల వల్ల కొద్దిగా వాతావరణం వేడివేడిగానే అనిపిస్తూ ఉన్నది నాకు. ఆ, మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. మరొక్కసారి చనిపోయిన వాళ్లకు మనం సంతాపం తెలియజేసుకుంటూ ఇవాళ లాఫింగు జోక్స్ లేకుండా.